Hello hi friends, welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏందబ్బా ఎప్పుడు చేసే రూమ్లో కాకుండా ఏమి ఈ రూమ్ గెటప్ అనుకుంటున్నారా? ప్లేస్ లేదు, ఇంకా ఇదే ఇంకా అన్నమాట. ఈ టైం తప్పితే ఇంకా వీడియో తీసే ఛాన్స్ అస్సలు ఉండదు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? వీడియో కూడా మొన్న 2-3 రోజులకే అట్లా తీసినాను. ఎందుకంటే మా ఊర్లో వర్షము ఫుల్లుగా పెడుతూ ఉంది. చెరువులు నిండింది లేదు, చెరువులు తెగింది లేదు, ఆగింది లేదనమాట. నెట్వర్క్ అస్సలు లేదు. వీడియో అన్నది నిన్న అప్లోడ్ చేస్తే ఈరోజు పొద్దున్నే 9 గంటలకు అప్లోడ్ అయింది. ఇంక ఈ వీడియోలోకి వెళ్దాము. ఎందుకంటే కొన్ని నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా కొన్ని కొన్ని నేను ఛానల్ అనేది చాలా ఛానల్ అనేది ఫాలో అవుతూ ఉంటాను. అంటే నాకు సంబంధించింది అయితే అన్నిటికీ ఏం కలవెట్టనండి. ఒక్కొక్కది ఎవరు ఎలా చెప్తున్నారు అనేది ఫాలో అవుతాను. ఇప్పుడు చూసుకున్న దాంట్లో, నేను వినిన దాంట్లో, నేను తెలుసుకునేది ఏమిరా అంటే, యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడు సంవత్సరం 6 నెలలకే వాళ్ళకి డబ్బులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. 100 మంది సబ్స్క్రైబర్లు ఉంటే వాళ్ళకి డబ్బులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఏమీ కాకుండా నాకు తెలిసింది, నా భయము మీతో షేర్ చేసుకున్నామని అయితే ఈ వీడియో తీస్తున్నాను. సబ్స్క్రైబర్లు అయితే 1 ఇయర్ ముందుకి ఖచ్చితంగా ఏదో ఒక విధంగా అన్నది సంపాదించవచ్చు. కష్టకాలాల పైనైనా సరే సంపాదించవచ్చు. వాటి గురించి అయితే టెన్షన్ లేదంట. కాకంటే వాచ్ టైం అన్నది 4000 గంటలు అన్నది ఖచ్చితంగా అదే కష్టం అంట. ఏం చేస్తాం? అలాంటి వాళ్ళు ఇలా టెన్షన్ పడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి వీడియో చూసినాక. 4000 గంటలు అంటే అనుకున్నంత ఈజీ కాదు. ఇప్పుడు లాంగ్ వీడియోస్ అస్సలు చూడరు, షార్ట్ వీడియోస్, రీల్స్ ఇలాంటివన్నది చూస్తూ వెళ్తూ ఉంటారనమాట, స్క్రోల్ చేసుకుంటా. లాంగ్ వీడియోస్ కూర్చొని చూసేంత టైం ఎక్కడుంది? సరే చూసినారు, వాళ్ళకి నచ్చింది, కామెంట్ చేసే టయానికి మనం ఇంకొక వీడియో చూడొచ్చు అన్ని ఆలోచనతో ఇంకో వీడియోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా 1000 మందిని సబ్స్క్రైబర్లు ఏదో ఒక విధంగా కష్టకాలంలో అడుక్కోనో ఏదో ఒక విధంగా సంపాదిస్తామని నాకైతే ఇప్పుడు నమ్మకం వచ్చింది. దాని గురించి అయితే ఏం వరే అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే వాచ్ టైం అన్నది తెచ్చుకోగలుగుతానా, నేను తెచ్చే అంత కెపాసిటీ ఉందా? నా ఒక్కదాని వల్లనే కాదండి, మీరందరూ ఎంతమంది ఉండారో నా ఫాలోవర్స్, నా వీడియోస్ అంటే ఇష్టపడే వాళ్ళు, మీరందరూ కూడా ఖచ్చితంగా అన్నది వీడియో చూడండి, చివరి దాకా చూడాలి వీడియోని. లాస్ట్ వరకు చూస్తేనే అది చూసినారు అని నిమిషాలు అన్నది తీసుకుంటాడు యూట్యూబ్ వాడు. లేకుంటే గన ఆడ చూసి లైక్ కొట్టి వెళ్తే గన వీడియో చూసినంత తీసుకోడంట. ఇప్పుడు కొత్త కొత్త రూల్స్ వచ్చినాయి, ప్లీజ్ అర్థం చేసుకోండి. సంవత్సరం ముందుకే నేను అడిగిన టైము, సంవత్సరం ముందుకి వాచ్ టైం అన్నది 4000 గంటలు కావాలంట. ఇంకా షార్ట్ వీడియోల్లో పెద్దగా ఎక్స్పీరియన్స్ ఏం లేదు నాకు. వీడియోస్ అన్నది నేను 3 నెలలు చేయలే కదా, 3 నెలలు చేయలేదు, వాటి గురించి తెలియదు. 1 మిలియను 2 మిలియను ఇట్లా యూస్ అన్నది కావాలంట. అవంతా పెద్ద ప్రాసెస్, అవంతా నాకైతే కన్నా అయ్యి బాబోయ్ వచ్చి ఇరుక్కునేసినానని అనిపిస్తుంది. చెప్తానులా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని ఏం చేస్తాము, సాతకమేముందనే లెక్క అయిపోయింది నాకు. ఓకేలేండి, మీ అభిమానం ఇలానే ఉంటే ఖచ్చితంగా సంవత్సరానికన్నా అనుకునింది సాధిస్తానని అయితే నాకైతే నమ్మకం ఉంది. కామెంట్ చేయండి ఖచ్చితంగా, భయపడకాకు, మేమున్నాము, సపోర్ట్ చేస్తామని. చూసిన వాళ్ళు నా సిస్టర్స్, బ్రదర్స్, చెల్లెళ్ళు, అక్కోళ్ళు ఎంతమంది ఉండారు అందరూ కూడా నా ఛానల్ చూసి ఇష్టపడే వాళ్ళ మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much. కోవేట్లో కూడా చూస్తున్నారు, చూసిన వాళ్ళు ఎక్కడి నుండి చూస్తున్నారు అన్నదన్న కామెంట్ చేయండి అబ్బా. నాకు ఉంటుంది కదా తెలుసుకోవాలని ఆశ, అక్కడి నుండి చూస్తున్నారా లేదా అన్నది తెలుస్తుంది కదా, తెలుస్తుంది నాకు ఆల్రెడీ. కాకపోతే మెసేజ్ చేస్తే కొంచెం డెఫినెట్గా బాగుంటుంది అనమాట. అర్థం చేసుకోండి. కష్టం, ఇదే కష్టం అంట. సబ్స్క్రైబర్లు తెచ్చుకునే దానికన్నా కూడా వాచ్ టైం తెచ్చుకునేది చాలా కష్టం అంట. నాలాంటి వాళ్ళు అయితే కన్నా చిన్న చిన్న యూట్యూబర్స్, నేనైతే చిన్న యూట్యూబర్స్. నేను ఎంతంటే చీమ కన్నా కూడా ఇంకా చిన్నదాన్ని, కాకపోతే పెద్ద ఏమీ తెలియదు అనమాట. ఏదో చేసుకుంటా పోతుండా, దేవుని నమ్ముకొని ఇదిలో కూర్చొని దేవుడా దేవుడా నువ్వే దిక్కనే లెక్కతో అయితే పోతున్నాను. సరేనా? సపోర్ట్ ఖచ్చితంగా చేయండి. ఎందుకు బాగా చేయాలా ఎట్లా అని కొందరికి తెలుసు, యూట్యూబ్లో సక్సెస్ అయితే డబ్బులు అన్నది వస్తుంది అన్నది తెలుసు. అయినా కూడా అంత ఈజీగా రాదండి, డబ్బులు ఈజీ రాదు. ప్రాసెస్ అనేది భయంకరమైన ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ దాటి వెళితే డబ్బులు అన్నది వస్తుంది. వస్తే ఖచ్చితంగా మీకే చూపిస్తాను, నేను ఏం చేస్తాను, ఎందుకు వచ్చింది అన్నది ఖచ్చితంగా ప్రాసెస్ అన్నది చెప్తాను. ఎవరైనా యూట్యూబ్ నేను వీడియోస్ తీసుకోవాలి, నాకు ఇంట్రెస్ట్ ఉందని ఎవరైనా నాకు తెలిసింది చెప్పు అంటే కూడా ఖచ్చితంగా నేను చెప్తాను. నాకు తెగిన హెల్ప్ అనమాట. సబ్స్క్రైబర్లు 1000 మంది అవ్వాలి, 4000 గంటలు కావాలి అనుకున్న ప్రాసెస్ అంతా వచ్చి నా చేతిలోకి డబ్బులు వస్తే కనుక ఆ తర్వాత అయితే అన్నీ చెప్తాను.
సరేనా? దీంట్లో సీక్రెట్ ఏమి లేదు. కాకపోతే కొంచెం కసి అనమాట. కసిగా ఉండేవాళ్ళు చూడగాకండి. చూసినా కూడా ఫాయిదా ఏమి లేదు, లాభం ఏమి లేదు. కుళ్ళుకుంటా కుళ్ళుకుంటే కుళ్ళుకున్నారు కానీ వీడియో లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. నాకు లైక్ చేయండి. సబ్స్క్రైబర్లు పెరిగిన దాంట్లో కూడా ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారని ఒక ధైర్యం అనేది ఉంటుంది. సరేనా? అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కోవిడ్ న్యూస్ ఏమీ లేదు ఈరోజు. దీని గురించి చెప్పాలనుకున్నాను. నాకు భయమే ప్రతి ఒక్కరికి, యూట్యూబ్ చేసే యూట్యూబర్ ప్రతి ఒక్కరికి కూడా చాలా భయం ఉంటుందండి. ఇదేం టైం పాస్గా చేసేది అసలైతే ఏం కాదు. ఇది కూడా ఒక జాబ్ లాంటిదే. Time to time video upload చేయడం కానీ జాబ్ అనమాట. ఇంట్లో ఉండి డీసెంట్గా జాబ్ చేసుకోవడం అనమాట. ఇంక యూట్యూబ్లోకి వచ్చినాక పెద్ద సముద్రము అది. సరేనా? అర్థం చేసుకోండి. నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Okay friends, bye friends.